శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం నూట ఇరవై ఏడవ అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. ఇందులో పాండురాజుకి కుంతీదేవి వ్యుషితాశ్వ మహారాజు యొక్క ఆఖ్యానాన్ని చెప్పడం జరుగుతున్నది. పాండురాజు లాగానే రాజ్య పరిపాలన చేసి అదే విధమైనటువంటి స్థితిలో ఇబ్బంది పడినటువంటి ఒక మహారాజు యొక్క చరిత్ర. ఆ గాథని ఈ అధ్యాయంలో కుంతీదేవి ఉదాహరణ ఉదాహరణగా చెప్పి తాను పాండురాజుతోనే సంతానాన్ని కనాలని అనుకోవటం అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. అది ఏ విధంగా జరుగుతున్నది అనేటువంటిది ఈ ఆఖ్యానంలో ఒక మంచి ఉదాహరణగా చెప్తున్నది. ముందుగా దైవ ప్రార్థన చేసుకుని ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆది పర్వంలో నూట ఇరవై ఏడవ అధ్యాయంలో మనం ఈ కుంత్యాహ పాండుం ప్రతి వ్యుషితాశ్వ కథా కథనం, వ్యుషితాశ్వుడు అనేటువంటి కథని చెప్పడం జరుగుతున్నది. ఆ వృత్తాంతం ఏమిటి అనేటువంటి మనం దీంట్లో చర్చించుకుందాం. శ్రీ వైశంపాయన ఉవాచ. నిన్నటి పాఠంలో మనం చెప్పుకున్నటువంటి అంశం ఏంటంటే, పాండురాజు సంతానం కోసం అని చెప్పి కుంతీదేవికి రకరకాలైనటువంటి విధానాలు ఏవైతే సాంప్రదాయబద్ధంగా శాస్త్రబద్ధంగా ఉండేవో ఆ విధానాలన్నీ చెప్పి, నేను శాపవశాత్తు కిందముని యొక్క ఋషి శాపవశాత్తు నేను సంతానాన్ని అనేటువంటి యోగ్యాన్ని కోల్పోయాను కాబట్టి నువ్వు ఒక యోగ్యమైనటువంటి ఉత్తముడైనటువంటి వాని ద్వారా నువ్వు సంతానాన్ని కను అని చెప్పి కుంతిని ఆయన ఆవిడ యొక్క బుద్ధిని మరల్చడానికి ప్రయత్నించాడు. కానీ ఇక్కడ కుంతీదేవి దానికి మరొక ఉపాఖ్యానాన్ని జత చేసి చెప్తుంది. ఏవముక్త అనే పదానికి అర్థం అక్కడ ఈ విధంగా పలికినటువంటి పాండురాజుతో ఏవముక్తా మహారాజ కుంతి పాండుమభాషత. కుంతీదేవి పాండురాజుతో అభాషత, భాషిస్తున్నది, మాట్లాడుతున్నది. కురూణాం వృషభం వీరం తదా భూమిపతిం పతిం. కురువంశంలో వృషభుడైనటువంటి వాడు, శ్రేష్ఠుడైనటువంటి వాడు, వీరుడైనటువంటి వాడు, భూపతి అయినటువంటి వాడు, పతి అయినటువంటి పాండురాజుతో ఈ విధంగా మాట్లాడుతున్నది కుంతీదేవి. ఈ రెండో పాదంలో ఇచ్చినవన్నీ కూడా విశేషణాలు. కురూణాం వృషభం వీరం తదా భూమిపతిం పతిం. భూమిపతి అంటే భూపాలుడైనటువంటి వాడు, రాజైనటువంటి పతిం భర్తతో ఈ విధంగా అంటుంది. కుంత్యువాచ, కుంతి ప్లస్ ఉవాచ కుంత్యువాచ, కుంతీదేవి ఈ విధంగా పలుకుతున్నారు. న మామర్హసి ధర్మజ్ఞ వక్తుమేవం కథంచన ధర్మపత్నీమభిరతాం త్వయి రాజీవలోచనే. అసలు ఏ భర్త అయినా భార్యతో నువ్వు వేరొకంతో సంగమించి పుత్ర సంతానాన్ని కను అని చెప్పగలడా? అలా చెప్పాలంటే సంతానం కోసం వాళ్ళు ఎంత ప్రయత్నించి ఉంటారు, సంతానం లేక ఎంత వ్యధ చెంది ఉంటే ఆ విధమైనటువంటి సంభాషణ వాళ్ళిద్దరి మధ్యలో కలుగుతుంది. అట్లా కుంతీదేవితో మహారాజు అయినటువంటి పాండురాజు, తపశ్శక్తి సంపన్నుడైనటువంటి రాజర్షి అయినటువంటి పాండురాజు అలా సంబోధించాడు అంటే రాజలోకానికి పుత్ర సంతానం ఎంత అవసరమో ఆనాటి కాలంలో తెలుస్తుంది, ఎప్పటికైనా ఎవరి మధ్య అయినా జరిగేటువంటి. కాబట్టి నీవు ఈ విధంగా మాట్లాడటానికి తగదు నాయనా నాతో అని చెప్పి కుంతీదేవి సున్నితంగా నా మాం అర్హసి ధర్మజ్ఞ, ఓ ధర్మజ్ఞ అంటే ధర్మం తెలిసినటువంటి వాడు ధర్మజ్ఞ, ఓ ధర్మజ్ఞ మహారాజా, నా మామర్హసి ధర్మజ్ఞ వక్తుమేవం కథంచన, నీవు ఈ విధంగా మాట్లాడటానికి అర్హత కలిగిన వాడివి కాదు నాయన, నువ్వు ఈ విధంగా మాట్లాడకూడదు, ఎందుకంటే నువ్వు ధర్మాలు తెలిసిన వాడివి, అందులోనూ నా గురించి విశేషంగా తెలిసినటువంటి వాడివి, నేను ఎలా ఉంటాను. ధర్మపత్నీమభిరతాం త్వయి రాజీవలోచనే. మామూలు వాళ్ళతో మాట్లాడచ్చేమో కానీ కానీ అభిరతాం ధర్మపత్ని, నీయందే అనురక్తురాలనైనటువంటి ధర్మపత్నినైనటువంటి నాయందు, ఇక్కడ త్వయి నీయందే అనురక్తురాలనైనటువంటి నాయందు నువ్వు ఈ విధంగా మాట్లాడటం భావ్యం కాదు నాయన అని చెప్పి కుంతీదేవి పాండురాజుతో త్వమేవతు మహాబాహు త్వమేవతు మహాబాహు మయ్య మయ్యపత్యాని భారత, మయి ప్లస్ అపత్యాని భారత, అపత్యం అంటే సంతానం. త్వమేవతు మహాబాహు మయ్యపత్యాని భారత వీర వీర్యోపపన్నాని ధర్మతో జనయిష్యసి.
మహాబాహు, ఓ దీర్ఘబాహులు, బ్రహ్మాండమైనటువంటి శక్తివంతమైనటువంటి దృఢమైనటువంటి బాహువులు కలిగినటువంటి ఓ వీరా, త్వమేవ నీవే నాయందు సంతానాన్ని పొందడానికి యోగ్యమైనటువంటి వాడి. వీరో వీర్ వీర్యోపపన్నాని వీర వీర్యోపపన్నాని, అద్భుతమైనటువంటి నీ వీర్య పరాక్రమాలతోనే ధర్మతో జనయిష్యసి, ధర్మాత్ముడైనటువంటి సంతానం పొందడం జరుగుతుంది. సంతానం అనేటువంటిది నేను నీ ద్వారానే నేను కనటం జరుగుతున్నది. అది సంతానం కనటమైనా స్వర్గలోకం దాకా వెళ్ళటమైనా సరే నేను నీతోనే జరుగుతుంది. స్వర్గం మనుజ శార్దూల, శార్దూలం అంటే ఇక్కడ శార్దూలం సింహాలు పులులు మొదలైనటువంటి వాటిని శ్రేష్టమైనటువంటి వాటిగా ఎలా అయితే జంతువులు చెప్తామో ఇక్కడ మనుజ శార్దూల మానవులలో శ్రేష్టమైనటువంటి వాడు అని గొప్పవాడైనటువంటి ఓ మహారాజా. స్వర్గం మనుజ శార్దూల గచ్చేయం సహితాత్వయా, నీతో స్వర్గలోకం దాకైనా సరే నేను రావడానికి సిద్ధంగా ఉన్నా. స్వర్గం గచ్చేయం ఎవరితో? త్వయా సహిత, నీతో పాటుగా, నీతో పాటుగా నేను స్వర్గానికైనా రావడానికి సిద్ధంగా ఉన్నానయ్యా. అపత్యాయ చ మాం గచ్చ త్వమేవ కురు నందన, అపత్యాయ చ మాం గచ్చ, కాబట్టి అపత్యాయ సంతానార్థం, సంతానం కోసం మాం గచ్చ త్వమేవ కురునందన, కాబట్టి నీవు నాతోనే సంగమించు, సంతానం కోసం నాతోనే కాదు, నీ ద్వారానే నేను సంతానాన్ని కంటాను. నహ్యహం అనపస్య నహ్యహం అనప మనసాప్యన్యం గచ్చేయం త్వదృతే నరం. త్వత్ రుతే, త్వదృతే అంటే నీవు కాకుండా, నీవు తప్ప అని అర్థం. త్వదృతే నీవు కాకుండా, అన్యం మనసా అపి నగచ్చేయం నరం, మనసులో కూడా నేను అన్య నరుణ్ణి, అన్య పురుషుణ్ణి నేను భావించుకోలేదు. నహ్యహం మనసాప్యన్యం గచ్చేయం త్వదృతే నరం, నీవు తప్ప అన్య నరుణ్ణి నేను మనసులో కూడా చింతించడం లేదు. త్వత్తః ప్రతి విశిష్టశ్చ కో అన్యోస్తి భువి మానసః, భువి మానవః. భువి ఈ భూమి మీద, త్వత్తః నీకంటే విశేషమైనటువంటి, నీకంటే అద్వితీయమైనటువంటి నరుడు ఇంకొకడు ఉన్నాడా? నీకంటే విశిష్టమైనటువంటి కహ అన్యః నరః భువి మానవః, ఈ భూమి మీద నీకంటే మించినటువంటి మానవుడు ఇంకెవరన్నా ఉంటాడా? అట్లాంటి వాడు ఎవడు దొరకడు కదా నాకు, ఇంతకు మించినటువంటి వీరుడు ఎక్కడా లేడు కదా. త్వత్తః అనే పదానికి అర్థం నీ నీకంటే మించినటువంటి. కో అన్యః అస్తి, మరొక్కడు ఎవడున్నాడు చెప్పు? ఎవడూ లేడు నిన్ను మించినటువంటి వాడు. నేను ఇంకెవరిని కోరుకోను, కాబట్టి సంతానం కంటే నీతోనే కంటాను.
ఇమాం చ తావద్ధర్మాత్మన్ పౌరాణీం శృణు మే కథా పరిసృతాం విశాలాక్ష్య కీర్తయిష్యామి యామహం. ఇమాం చ తావత్ ధర్మాత్మన్ పౌరాణీం, ధర్మాత్ములైనటువంటి వాళ్ళు, పౌరాణికులైనటువంటి వాళ్ళు, పురాణాలు అనేకమైనటువంటి ఆఖ్యానాలు తెలిసినటువంటి పౌరాణికులు, వాళ్ళు చెప్పేటువంటి ఒక అద్భుతమైనటువంటి కథాం మే శృణు, ఒక కథ చెప్తాను విను నాయన మహారాజా. అద్భు అద్భుతమైనటువంటి కథ. ఇమాం చ తావత్ ధర్మాత్మన్ పౌరాణి శృణు మే కథ. శృణు అంటే విను, వినవయ్యా మహానుభావ, ఒక కథ చెప్తాను విను. అది కూడా పరిసృతాం విశాలాక్ష్య కీర్తయిష్యామి యామహం. విశాలాక్ష ఒక అద్భుతమైనటువంటి కథ. ఏ కథతో అయితే అద్భుతమైనటువంటి సంతానాన్ని పొందినటువంటి వాళ్ళ కథ ఏదైతే ఉందో అటువంటి కథ నేను వింటాను. నీలాగే ఒక మహారాజు ఇబ్బంది పడ్డాడు, వ్యాధితో అనారోగ్యంతో ఇబ్బంది పడినటువంటి సన్నివేశం జరిగింది. అలాంటి సందర్భంలో చనిపోయినటువంటి భర్త శవం ద్వారా కూడా సంతానాన్ని కన్నటువంటి ఒక పతివ్రత యొక్క గొప్ప ఆఖ్యానం ఇది. ఒక మహారాజు వ్యుషితాశ్వుడు అనేటువంటి మహారాజు అద్భుతమైనటువంటి పరిపాలన ఎలా పరిపాలించాడు, పాండురాజు లాగా పరిపాలించినటువంటి వాడు అని చెప్తూ ఆయన గురించి చెప్పాలి కాబట్టి ఆయనతో సమానమైనటువంటి కోరిక ఉన్న మహారాజునే తీసుకోవాలి, ఎక్కడి నుంచో తీసుకోవాలా, మీ వంశంలో వాడే అంటూ చెప్పింది మహారాజు. వ్యుషిత వ్యుష ఇత్యా విష ఇతాశ్వ ఇత్యాతో బభూవ కిల పార్థివ. వ్యుష ఇతాశ్వ, విషయితాశ్వుడు అనేటువంటి ఒక ఖ్యాత, ప్రఖ్యాతి కలిగినటువంటి ఒక పార్థివ మహారాజు బభూవ కిల ఉన్నాడు కదా, పూర్వకాలంలో ఉండేవాడు కదా. విషితాశ్వుడు అనే ఆయన పేరు. యుషా ప్లస్ ఈ విడివిడిగా పడింది అక్కడ, కలిపేసుకుంటే వ్యుషితాశ్వుడు అనేటువంటిది ఆయన పేరు అవుతుంది. విష ఇతాశ్వ కాకుండా వ్యుషితాశ్వుడు. పైన కూడా మనకి ఇక్కడ ఇచ్చింది కరెక్ట్ మనం విషితాశ్వ కథ అనేటువంటిది. కాబట్టి వ్యుషితాశ్వ ఇతి ఖ్యాతో బభూవ కిల పార్థివ పురా పరమధర్మిష్ఠ పురోర్వంశ వివర్ధన. ఒక పది శ్లోకాలలో ఆ మహారాజు యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తున్నారు వ్యాసులు వారు. ఇదంతా వైశంపాయనుల వారు జనమేజయుడికి చెప్తున్నారు. కుంతీదేవి ఈ విధంగా మాట్లాడుతున్నదయ్యా అంటే, పురా పరమధర్మిష్ఠ, పరమధర్మాత్ముడైనటువంటి వాడు పూర్వకాలంలో, పురోర్వంశ వివర్ధన, పూర్వంశ వివర్ధనుడైనటువంటి వాడు. మీ వంశం పూర్వవంశమే, ఈ పూర్వవంశాన్ని వివర్ధనం వృద్ధి చేసినటువంటి వాళ్ళలో ఒకానొకడు గొప్పవాడైనటువంటి వాడు పురోర్వంశ వివర్ధన.
పూరోహ వంశ వివర్తన. తస్మింశ్చ యజమానే వై ధర్మాత్మని మహాభుజే. తస్మింశ్చ యజమానే వై ధర్మాత్మని మహాభుజే. ఆయన యజమానిగా ఉంటూ అనేకమైనటువంటి యజ్ఞయాగాలు చేశాడు, అద్భుతమైనటువంటి ధర్మాత్మని మహాభుజే. ఆ మహాభుజ పరాక్రమాలు కలిగినటువంటి ఆ మహారాజు వ్యుషితాశ్వుడు ఆ ధర్మాత్ముడు యజమానిగా ఉంటూ ఉపాగమంస్తతో దేవాః సేంద్రా దేవర్షిభిః సహ. ఆయన చేసేటువంటి యజ్ఞాలలో ఆయన యజమానిగా ఉన్నటువంటి యజ్ఞాలు ఏవైతే జరుగుతున్నాయో భూమి మీద వాటన్నిటికీ కూడా ఎవరెవరు వచ్చేవారు అంటే ఉపాగమంస్తతో దేవాః సేంద్రా దేవర్షిభిః సహ. సకల దేవతలు కూడా ఇంద్రాది దేవతలతో పాటుగా, ఇంద్రుడితో పాటుగా, సకల దేవతలు ఇంద్రుడితో పాటుగా, స ప్లస్ ఇంద్ర సేంద్ర అంటే ఇంద్రుడితో పాటు దేవర్షిభిః సహ అనేకమైనటువంటి దేవర్షులు ఎవరైతే ఉంటారో, నారదాదులు ఎవరైతే ఉంటారో అట్లాంటి వాళ్ళందరితో పాటుగా సకల దేవతలు ఈయన చేసేటువంటి యాగాలకి వచ్చేటువంటి వారు. అమా అమాద్యరింద్రో సోమేన దక్షిణాభిర్విజాయత విషితాశ్వస్య రాజర్షేస్తతో యజ్ఞే మహాత్మనః. మహాత్ముడైనటువంటి ఆ రాజర్షి చేసినటువంటి యాగంలో, విషితాశ్వుడు చేసేటువంటి యాగంలో దక్షిణాభిర్ద్విజాయత. ద్విజ అంటే బ్రాహ్మణోత్తమం. బ్రాహ్మణోత్తములైనటువంటి వాళ్ళందరూ కూడా అనేకమైనటువంటి భూరి దక్షిణలతో, మహారాజు ఇచ్చినటువంటి దక్షిణలతో సంతృప్తి పొందుతున్నారట. వచ్చినటువంటి ఇంద్రుడు, బ్రహ్మాండమైనటువంటి ఇంద్రుడు, దేవతలతో పాటు వచ్చినటువంటి ఇంద్రుడు ఆ యజ్ఞంలో ఇచ్చినటువంటి సోమరసం తాగి సంతోషిస్తున్నట్ట. ఆయన సోమరసము ఆయనకు అంతకంటే ఏమక్కర్లేదు, మహానుభావుడు. యజ్ఞంలో సోమరసం తాగామంటే అమృతమే కాబట్టి ఆ సోమరసము అంతలాగే బ్రాహ్మణులేమన్న దక్షిణతోనూ అలా వాళ్ళు సంతృప్తి పొందుతూ ఈయన చేసేటువంటి యాగాలకి దేవతలు కూడా ఆహ్వానపరుస్తూ అందరినీ సంతృప్తి పరిచే విధంగా యజ్ఞాలు, ఓ అనేకమైనటువంటి యజ్ఞాలు చేస్తున్నాడయ్యా. దేవా బ్రహ్మర్షయశ్చైవ చక్రుః కర్మ స్వయం తదా. అంతేకాకుండా యాగానికి వచ్చినటువంటి వాళ్ళు దేవతలందరూ ఖాళీగా కూర్చుంటున్నారా? అమ్మో ఇది మహారాజు యజ్ఞం, అందులో విషితాసుడు చేసేటువంటి యజ్ఞం కాబట్టి దేవతలైనా బ్రహ్మర్షులైనా వచ్చి చక్రుహు కర్మ స్వయం తదా, వాళ్లే వచ్చి నాయన మేము ఈ పని చేస్తాం, మేము ఈ పని చేస్తాం, మీరు కూర్చోండి, మేము చేస్తాం, మేము చేస్తాం అంటూ వాళ్ళు వాళ్ళు చేయాల్సిన కర్మలు ఏవైతే ఉంటే వాళ్ళే చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. నేను బ్రహ్మగా ఉంటాను, నేను హోతగా ఉంటాను, నేను అధ్వరుడుగా ఉంటాను, నేను ఈ విధంగా ఉంటాను అంటూ వాళ్ళు చేయాల్సిన యజ్ఞ కర్మలలో వాళ్ళు చేయాల్సిన కర్మలు వాళ్ళే స్వయంగా ఎంచుకుని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మహారాజు చెప్పడం కాదు, పిలవటం కూడా కాదు. ఆ విధంగా ఉంది ఆయన యొక్క కీర్తి, ఆయన యొక్క పుణ్యకార్యాలు.
విషితాశ్వస్తతో రాజన్ అతిమ అతిమర్త్యాన్ వ్యరోచత అతిమర్త్యాన్ వ్యరోచత. మానవుల కంటే మానవ అతీతమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తులతో అతీతమైనటువంటి వాడుగా ఉన్నాడు మానవ లోకంలో, దేవతలు కూడా మెచ్చుకునేటువంటి విధంగా. అంతేకాకుండా సర్వభూతాన్ ప్రతి, సర్వభూతముల ఎందు, భూతాన్ ప్రతి అంటే సమస్త ఒక్క మానవాళే కాదు, ప్రతి ప్రాణి ఎందు అని అర్థం అక్కడ. సర్వభూతాన్ ప్రతి సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి యందు, ప్రకృతి యందు, యథా తపన శిశిరాత్యయే, శిశిరాత్యయే శిశిర శిశిర ఋతువు తర్వాత అందరూ కూడా ఆ చలికాలం తర్వాత గదగదా వణికిపోతూ సూర్యుడు ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడని ఎదురు చూసేటువంటి సర్వ ప్రాణులు ఎలా అయితే సూర్యుడి కోసం యథా తపన శిశిరకాలంలో సూర్యుడి కోసం ఎదురు చూసేటువంటి భూతములు ఏ విధంగా అయితే ఎదురు చూస్తూ ఉంటాయో అలా మహారాజు కోసం ఎదురు చూస్తూ ఉంటాయట ప్రాణులన్నీ కూడా. అంటే సూర్యుడితో పోలిక చెప్తున్నారు ఇక్కడ. స విజిత్య గృహీత్వాచ నృపతీన్ రాజసత్తమా. స విజిత్య గృహీత్వాచ, ఆ మహారాజు ఇచ్చేటువంటి దక్షిణలు తీసుకుని సంతోషంగా మహారాజు కోసం నిరీక్షిస్తూ మహారాజు ఎప్పుడూ ఈ విధంగా చల్లగా ఉండాలని ఎదురు చూస్తున్నటువంటి మహానుభావులు సర్వభూతాలు కూడా ఆయన్ని కోరుకుంటున్నాయ్యా. ఆ విధంగా ఉంది ఆయన కీర్తి పతాకాలని. అంతేకాకుండా అన్ని దిక్కులు నలుదిక్కులా జయించి అద్భుతమైనటువంటి అశ్వమేధాది యాగాలు ఏవైతే ఉంటాయో అవన్నీ నిర్వర్తించాడని చెప్తున్నారు. స విదిత్య గృహీత్వాచ నృపతీన్ రాజసత్తమ ప్రాచ్యాన్ ఉదీత్యాన్ పశ్చా పశ్చాత్యాన్ దక్షిణాత్యాన్ కాలయత్ అశ్వమేధే మహాయజ్ఞే వ్యుషితాశ్వ ప్రతాపవాన్. ప్రాచ్య అంటే తూర్పు దిక్కు, ఉదీత్య పశ్చిమ దిక్కు, ప్రాచ్యాన్ ఉదీత్యాన్ పశ్చాత్ ప్రాచ్యాన్ ఉదీత్యాన్, అలాగే పశ్చాన్ అలాగే దక్షిణ, ఉత్తర దిక్కు దక్షిణ దిక్కులు ఏవైతే ఉంటాయి నాలుగు నాలుగు దిక్కులా ఉన్నటువంటి రాజ్యాలు ఏవైతే ఉంటాయో ఆ రాజ్యాలన్నీ కూడా తగిన కాలంలో జయించి అశ్వమేధే మహాయజ్ఞే యుషితాశ్వ ప్రతాపవాన్, అద్భుతమైనటువంటి అశ్వమేధ యాగం చేసినటువంటి మహానుభావుడు. అశ్వమేధ యాగము రాజసూయ యాగము ఆనాటి కాలంలో సుప్రసిద్ధమైనటువంటి యాగాలు. మహానుభావుడైనటువంటి ధర్మరాజు కూడా తండ్రి కోసం రాజసూయం చేస్తాడు. ఆ తర్వాత అనేకమైనటువంటి బాధల్ని, మానసికమైనటువంటి బాధల్ని, బంధునాశనం చేసినటువంటి వియోగంలో బాధపడుతున్నటువంటి సమయంలో అశ్వమేధాన్ని చేయమని చెప్పి వ్యాసుడే స్వయంగా ధర్మరాజుకి చెప్పారు. ఇలాంటి యాగాల వలన వాళ్ళకి లాభం కలగటమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి, ప్రాణికోటికి అందరికీ కూడా శుభం కలిగించేటువంటి యాగాలు ఈ రెండు యాగాలు కూడా. అశ్వమేధే మహాయజ్ఞే వ్యుషితాశ్వ ప్రతాపవాన్.
అట్లాంటి యాగాలు చేసి ప్రతాపవంతుడైనటువంటి ఆ మహారాజు బభూవ సహి రాజేంద్రో దశ నాగబలాన్విత. నాగము అంటే ఏనుగు, దశనాగబలాన్విత దాదాపు పదివేల ఏనుగుల బలం కలిగినటువంటి వాడు. నాగము అనే పదానికి అర్థం అక్కడ వెయ్యి అని అర్థం, సంఖ్య, సంఖ్యావాచకం వెయ్యి. దశ నాగబలాన్విత అనే పదివేల ఏనుగుల బలం కలిగినటువంటి వాడుగా ఆ రాజేంద్రుడు, ఆ మహారాజు అయినటువంటి ఆ వ్యుషితాశ్వుడు అప అప్యత్ర గాథాం గాయంతి ఏ పురాణ విదో జనాః. ఆ మహారాజు గురించి పురాణ విదో జనాః, చక్కగా పురాణాలు, హరికథలు, బుర్రకథలు అన్ని తెలిసినటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అనేక రకాలుగా కీర్తిస్తూ గాయంతి గాథాం, ఆయన యొక్క గాథలని, ఆయన యొక్క చరిత్రని అనేక రకరకాలైనటువంటి గాథలుగా కీర్తించుకుంటూ ఉన్నారట. ప్రపంచంలో అన్ని ప్రాంతాల వారు కూడా, ప్రజలు, విద్వాంసులు, పౌరాణికులు, హరికథలు మొదలైనటువంటి వాళ్ళు చెప్పేటువంటి బ్రాహ్మణులు మొదలైనటువంటి వాళ్ళందరూ ఆయన యొక్క గాథల్ని రకరకాలుగా పలు రకాలుగా కీర్తిస్తున్నారయ్యా. విషితాస్వే యశో వృద్ధే. కుంతీదేవి ఇంత వివరంగా విషితాశ్వుడి గురించి చెప్తున్నది అంటే అంటే పాండురాజుని మనసులో తలుచుకుంటూ నాయన నీ కీర్తి కూడా ఇంత ఈ విధంగా విశ్వవ్యాప్తమైంది, అలాంటి వాడివి నువ్వు అని చెప్తూ వ్యుషితాస్వే యశో వృద్ధే మనుష్యేంద్రే కురుత్తమ. విషితాస్వే యశో వృద్ధే మనుష్ మనుష్యేంద్రే కురుత్తమ విషితాశ్వ సముద్రాంతాం విజిత్యే మాం వసుంధరాం. సముద్ర పర్యంతము ఉన్నటువంటి భూమండలాన్ని కూడా అంతా కూడా విజిత్యే మాం వసుంధరాం, భూమండలాన్నంతా జయించుకొచ్చేశాడు మొత్తం. చతుస్సముద్రాం, నాలుగు సముద్రాల పర్యంతము ఉన్నటువంటి భూమండలాన్నంతా కూడా జయించి యశో వృద్ధే మనుష్యేంద్ర. ఈ మనుష్యేంద్రుడు విషితాశ్వుడు అత్యద్భుతమైనటువంటి యశస్సుని తన యశస్సుని తన కీర్తిని వృద్ధి చేసుకున్నాడు. ఎలా పరిపాలించాడు ప్రజల్ని అనేటువంటిది ఇక్కడ ఒక పాదంలో చెప్తున్నారు. అపాలయత్ సర్వవర్ణాన్ పితా పుత్రాని వౌ పుత్రాని వౌరసాన్. అపాలయత్ అంటే పరిపాలించను అని అర్థం. అపాలయత్ ఎవరిని పరిపాలించాడు? సర్వవర్ణాని అన్నాడు. చాతుర్వర్ణాల వారిని కూడా, సమస్తమైనటువంటి వర్ణాల వారిని కూడా, అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని కూడా ఈ మహారాజు పితా పుత్రాని ఔరసాన్, ఔరసాన్ తన సొంత బిడ్డల వలె తన సొంత సంతానాన్ని పోషించినట్టుగా పోషించుకుంటూ పరిపాలించుకుంటూ వచ్చారయ్యా.
అపాలయన్ సర్వవర్ణాన్ పితా పుత్రాని వౌరసాన్. కాబట్టి సమస్తమైనటువంటి వర్ణాల వాళ్ళని తండ్రిలాగా చక్కగా పోషించడం జరిగింది. యజమానో మహాయజ్ఞైర్ బ్రాహ్మణేభ్యో ధనం దదౌ. యజమానో మహాయజ్ఞై, అనేకమైనటువంటి మహా గొప్ప గొప్ప యాగాలన్నీ చేసి బ్రాహ్మణేభ్యో ధనం దదౌ, బ్రాహ్మణులకి ఇవ్వవలసినటువంటి ధనాన్ని దదౌ, దదౌ అంటే ఇచ్చారు. తాను యజమానిగా ఉంటూ అనేకమైనటువంటి యాగాలు చేస్తూ యాగం అయిపోయిన తర్వాత మొత్తం సమస్తమైనటువంటి దాన్ని కూడా దానం చేసేస్తూ ఉంటారు. ధర్మరాజు కూడా అశ్వమేధ యాగం చేసి మొత్తం సమస్తమైనటువంటి భూమండలాన్నంతా కూడా వ్యాస భగవానుడికి ధారపోశాడు. నాకు ఇంకే ఒక్కరు నేను అరణ్యానికి వెళ్తా మళ్ళీ అన్నాడు కూర్చుని. అలవాటైపోయింది ఆయన. అనంతరత్నాన్యాదాయ సజహార మహాక్రతు. అనంతరత్నాన్యాదాయ, రత్నాలు, రత్న వజ్ర వైఢూర్యాలు ఎట్లాంటివి, అనంతమైనటువంటి అంతులేనంత ధనరాశిని తీసుకొచ్చాడు, రత్నరాశుల్ని తీసుకొచ్చాడు. వాటిని అన్నింటినీ కూడా బ్రాహ్మణులకి అవసరమైనటువంటి వాళ్ళందరికీ కూడా సజహార మహాక్రతుం దానం చేసి అద్భుతమైనటువంటి యాగం చేసి దానం చేసిన. ఇటు యాగము అంటే దైవాన్ని తృప్తిపరచడం, అటేమన్నా దానం చేయడం, బ్రాహ్మణోత్తముల్ని ఆదుకోవటం, ఆదుకోవాల్సినటువంటి వాళ్ళని ఆదుకోవటం, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ వచ్చాడు. సుషావచ బహూన్ సోమాన్ బహూన్ సోమ సుషావచ బహూన్ సోమాన్ సోమ సంస్థాస్తతా సంస్థాస్తతానచ. అనేకమైనటువంటి యాగాలు చేసి సోమ పానము చేసి సోమరసం ద్వారా దేవతల్ని కూడా సంతృప్తి పరిచినటువంటి వాడు మహానుభావుడు. సోమయజ్ఞాలు. ఆసీత్ ఆసీత్ కాక్షీవతీ చాస్య భార్య పరమ సమ్మత. అట్లాంటి ఆ మహారాజుకి భార్య ఎవరు అనేటువంటిది ఇక్కడ చెప్తున్నారు. కాక్షీవతి అనేటువంటి మహారాజు యొక్క కుమార్ కుమార్తె అయినటువంటి భద్ర అనేటువంటి ఆవిడ ఈ విషితాశ్వుని యొక్క భార్య. ఆసీత్ కాక్షీవతీ చాస్య భార్య పరమ సమ్మత భద్రా నామ మనుష్యేంద్ర రూపేణ సదృశీ భువి. ఆయన యొక్క రూపానికి తగినటువంటి విధంగా, పేరుకి తగినటువంటి విధంగా చాలా అందగత్తిగా ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి లావణ్యవతి అయినటువంటి రాజకన్య భద్రానామ, భద్ర అనేటువంటి పేరు కలిగినటువంటి రాకుమార్తెతో వివాహం జరిగింది ఈ విషితాశ్వ మహారాజు. కాక్షీవతి అనేటువంటి మహారాజు యొక్క కుమార్తె భద్ర అనేటువంటి పేరు. అయితే వివాహ అనంతరం వాళ్ళిద్దరు కూడా అన్యోన్యంగా వాళ్ళ యొక్క సంసారం కాపురం చేసుకుంటున్నారు. కామయామాసతు స్తౌచ, స్తౌచ అంటే వాళ్ళిద్దరు కూడా కామయామాసతు అంటే ఒకరినొకరు ఆప్యాయంగా అన్యోన్యంగా కలిసిమెలిసి జీవించారు. కామయామాసతు స్తౌ చ పరస్పర మితి శృతం. పరస్పరమితి శృతం, శృతం అంటే వినబడింది, నేను విన్నాను, వాళ్ళిద్దరు అన్యోన్యంగా అన్యోన్యమైన దంపతులుగా కూడా కీర్తి గణించారని నేను విన్నానయ్యా. కామయామాసతు స్తౌ చ పరస్పరమితి శృతం.
అంతేకాకుండా సతస్యాం కామ సంపన్నో యక్ష్మణా సమపద్యత. అయితే దురదృష్టవశాత్తు ఆ కామ వ్యామోహంలో అనేకమైనటువంటి రోజులు సంతానం లేకుండానే గడిపి వారిద్దరు పరస్పరంగా ఉంటూ ఉన్న సమయంలో యక్ష్మణ సమపద్యత అనారోగ్య కారణంతో క్షయవ్యాధికి గురి అయినటువంటి ఈ మహారాజు తేన అచిరేణ కాలేన అతి తక్కువ సమయంలోనే వివాహ వివాహానంతరం అతి తక్కువ సమయంలోనే తేన అచిరేణ కాలేన జగామాస్తం ఇవాంశుమాన్ పరాక్రమం కలిగినటువంటి ఆ మహారాజు కాస్త యమలోకానికి వెళ్ళిపోయాడు. ఇదే సంఘటన, ఇదే విధమైనటువంటి సంఘటన విచిత్ర వీరుడి ఘట్టంలో జరిగింది. అంబికా అంబాలికల్ని వివాహం చేసుకున్న ఏడు సంవత్సరాలకి విచిత్ర వీరుడు కామోపభోగాలని అనుభవించి అనుభవించి అతిగా అనుభవించినటువంటి వాడై క్షయరోగగ్రస్తుడై మరణించడం జరిగింది. తేన అచిరేణ కాలేన జగామాస్తమివాంశుమాన్ తస్మిన్ తస్మిన్ ప్రేతే మనుష్యేంద్రే భార్యా అస్య భృషదుఃఖిత. తస్మిన్ ప్రేతే, ప్రేతే అనే పదానికి అర్థం పరలోక గమనము వెళ్ళగా అని. ప్రేత అంటే ఈ లోకమును విడిచి పరలోక ప్రయాణం చేసేటువంటి జీవుడు ఎవరైతే ఉంటారో వాడిని ప్రేత అనే పదం ఉపయోగిస్తారు. తస్మిన్ ప్రేతే మనుష్యేంద్రే భార్యాస్య భృష దుఃఖిత. అస్య భార్య, అతని భార్య అయినటువంటి భద్ర చాలా భృష దుఃఖిత, మిక్కిలి బాధపడిపోయింది. ఎంత ప్రేమించిందో, ఎంత అనురాగంతో ఉన్నారో, ఎంత ఆప్యాయంగా జీవించారో వాళ్ళ యొక్క ఈ జీవితం కాస్త వ్యర్థమైపోయింది. సుఖాలు కాస్త ఒక్కసారిగా బుగ్గిపాలైపోయి భృష దుఃఖిత మిక్కిలి దుఃఖపతితో ఉన్నటువంటి ఆవిడ అపుత్ర పురుష వ్యాఘ్ర విలలాపేతి నశ్రుతం. అపుత్ర పురుష వ్యాఘ్ర, సంతానము లేరని ఆ పురుష వ్యాఘ్రునితో ఆమెకు సంతానం లేకపోవటం అనేటువంటిది ఇంకాస్త బాధపడినటువంటి సన్నివేశంగా మేము విన్నామయ్యా అంటూ కుంతీదేవి ఇదంతా కూడా పాండురాజుకు చెప్తుంది. నహశ్రుతం అంటే మేము విన్నాము, మేము విన్నాము, మేము విన్నాము. దేవరి గురించి అంటే ఆ విధంగా బాధపడిందని మేము విన్నామయ్యా అంటూ చెప్తుంది. అపుత్ర పురుష వ్యాఘ్ర విలలాపేతి. ఓ పురుష వ్యాఘ్ర, ఓ మహానుభావ పాండురాజ, అపుత్ర విలలాప ఇది నశ్రుతం. పుత్రులు లేనటువంటి కారణంతో, ఆ మహారాజు యొక్క గుర్తుగా ఒక సంతానం లేనటువంటి కారణంతో ఆమె మిక్కిలి బాధపడింది అనేటువంటి విషయాన్ని మేము తెలుసుకున్నామయ్యా. భద్రా పరమ దుఃఖార్త తన్నిబోధ జనాధిప. ఓ జనాధిప, ఓ మహారాజా, భద్రా పరమ దుఃఖార్త, విపరీతమైనటువంటి దుఃఖార్తిలో ఉన్నటువంటి భద్ర తర్వాత ఏం చేసింది అనేటువంటిది, ఏమన్నది అనేటువంటి విషయాలు ఇంకొక పదిహేను ఇరవై పదిహేడు శ్లోకాల వరకు ఉన్నాయి. ఇది రేపటి పాఠంలో చెప్పుకుందాం, ఈ రోజు అవకపోవచ్చు.
భద్రోవాచ. ఆ తర్వాత సంతాన కాంక్షి అయినటువంటి ఆ భద్ర ఏం చేసింది? భర్త చూద్దామంటే మరణించాడు. కాబట్టి ఈ భర్త తప్ప నాకు వేరొకరు వద్దు అనుకున్నటువంటి ఆ స్త్రీ ధర్మపత్నిగా ఏం చేసింది? ఏం చేసిన తర్వాత పిల్లల్ని కన్నదా లేదా, ఎటువంటి పిల్లలు పుట్టారు, వాళ్ళు ఎట్లాంటి రాజ్యాన్ని పరిపాలించారు అని చెప్పి మనం ఈ పాఠంలో ఈ అధ్యాయంలో మనం తెలుసుకుంటాం. రేపు అది మనం చెప్పుకుంటాం. ముందే చెప్పింది, మీ వంశానికి వృద్ధి చేసినటువంటి పూర్వవంశోద్భవతి, పూర్వవంశంలో బ్రహ్మాండమైనటువంటి ఖ్యాతి గడించినటువంటి వాడు అని చెప్పింది. ఒక ఒక మాట మాత్రం చెప్పింది, ఎవరో కాదు. ఇంకా చెప్పాలంటే ఈమెకి పుట్టబోయేటువంటి పిల్లలే మాద్రికి వంశాన్ని నిలబెట్టినటువంటి వాడు. అంటే పాండురాజు యొక్క రెండో భార్య మాద్రి, శల్యదేశము, మద్రదేశము మొదలైన దేశాలు ఏవైతే ఉంటే ఆ దేశాల్ని పరిపాలించినటువంటి రాజులు పుట్టారు. ఈమె ఏడుగురు కుమారులు పుడతారు. ఆ విధంగా ఎలా పుట్టారు, చనిపోయినటువంటి ఈయన ద్వారా ఎలా పుట్టారు, ఎంత శక్తి సంపన్నత కలిగినటువంటి మహారాజు ఆయన, ఈవిడ ఎట్లాంటి పుణ్యం చేసుకున్నది, ఎంత ధర్మనిష్టతో ఉన్నది అనేటువంటిది కూడా ఈ రాబోయే శ్లోకాల్లో మనం రేపటి పాఠంలో తెలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్ భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.